Everyone, good morning and welcome back to my channel. For the first time మా అన్నయ్య స్వామి మాల వేసుకున్నారు. సో ఈరోజు మా ఇంట్లో పడి పూజ ఉంది, మా ఇంట్లోనే జరగబోతుంది. ఇది కూడా ఫస్ట్ టైమే జరగబోతుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు నా ఫేస్లోనే తెలుస్తుంది అనుకుంటా. మా ఇంట్లో ఫుల్ హడావిడి హడావిడిగా ఉంది. మీకు బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వినిపిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఊరు నుంచి అత్త, బాబాయ్, మా చెల్లి కూడా వచ్చింది. మా చెల్లి అయితే వచ్చి ఒక పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది మాకు. మధ్యాహ్నం కూడా స్వామి వాళ్ళు ఇంటికి వచ్చి భోజనం చేశారు. అప్పుడు మళ్ళీ డ్రెస్ చేంజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది. ఇంకా మేము టిఫిన్ గట్టా ఏమీ చేయలేదు. సో ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. అండ్ then కింద ఇంట్లో అంటే లాన్ రూమ్లో మాకు ప్రిపరేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. నిన్న మార్నింగ్ నుంచి చేస్తున్నారు. అంకుల్ వచ్చి పాపం ఒక్కళ్ళే చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. అవుట్పుట్ మాత్రం చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు క్విక్ గా మనం కిందకి వెళ్ళేసి ప్రిపరేషన్స్ అంతా కూడా ఎలా జరుగుతుందో ఒకసారి చూసేద్దాం. సో లాన్ రూమ్ లో పీఠం అయితే కడుతున్నారు. అంకుల్ పాపం నిన్న మార్నింగ్ నుంచి కడుతున్నారు, ఇప్పటి వరకు అవ్వలేదు, ఇంకా చాలా టైం పడుతుంది. సో ఇదిగోండి మా అత్త. ఓయ్ హాయ్ చెప్పు. మా చెల్లి కూడా అక్కడ ఉంది, కానీ వద్దు వద్దని చెప్తుంది చూసారా, అసలు చూపించనివ్వట్లేదు. సో ప్రిపరేషన్స్ అలా జరుగుతున్నాయి అనమాట.
ఆ రోజుకి కావాల్సిన పువ్వులన్నీ కూడా మేమైతే కోలాఘాట్ నుంచి తెప్పించుకున్నాము. అక్కడైతే మనకి ఫ్రెష్ ఫ్లవర్స్ దొరుకుతాయని చెప్పి పాపం మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పొద్దున్నే లేచి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. ఖరగ్పూర్ నుంచి దగ్గర దగ్గర ఒక one and half hour journey ఉంటుంది ట్రైన్లో. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైం కల్లా టెంట్ వాళ్ళు కూడా వచ్చేసారు ఇంటి బయట టెంట్ వేసేసడానికి. సో ఇంకా వాళ్ళు వాళ్ళ పనిలో బిజీ ఉన్నారు. ఇక్కడ లోన మా మమ్మీ వచ్చేసి పూజ గది రెడీ చేస్తుంది. మేము ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడే పక్కన ఇంకొక చిన్న టేబుల్ వేసి అయ్యప్ప స్వామి ఫోటో అది పెట్టి మా మమ్మీ అయితే పూజ కోసం రెడీ చేసేసింది. ఫస్ట్ స్వామి వాళ్ళు వచ్చి ఇక్కడే పూజ చేసుకుంటారంట. ఆల్మోస్ట్ టెంట్ కూడా వేసేసారు. ప్యారలల్ గా అన్ని పనులు బ్యాక్ టు బ్యాక్ జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూ బిజీగానే ఉండే. కరెక్ట్ గా ఇంకా స్వామి వాళ్ళందరూ మధ్యాహ్నం ఇంటికి భోజనం చేయడానికి వస్తారు అన్న టైం కల్లా కోల్కతా నుంచి మా వదిన ఇంకా వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు. బయట ఇక్కడ టెంట్ వేసే దగ్గర మా బాబాయిలు, వాళ్ళ ఫ్రెండ్స్, మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ దగ్గర ఉండి మరి చూసుకున్నారు. మా ఇంటి లాన్ రూమ్ లో పీఠం రెడీ అవుతోంది. అక్కడ మా అన్నయ్య, మా అన్నయ్యతో పాటు మాల వేసుకున్న కొంతమంది స్వాములు కూడా మాకు ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి హెల్ప్ చేశారు. పాపం వాళ్ళే వచ్చి ఈవినింగ్ పూజ కోసం పీఠం దగ్గర ఎక్కడెక్కడ ఏమేమైతే పెట్టాలో అన్ని కూడా నీట్ గా అరేంజ్ చేసుకుని పెట్టుకున్నారు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి మా ఇంటిని ఫ్లవర్స్ తో డెకోర్ చేస్తున్నారు. మీన్ వైల్ స్వామి వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి మనం కాలు కడగాలి కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి వాటర్ అది కూడా రెడీ చేసేసుకుని పెట్టుకున్నాము. అలానే ఆ ప్లేస్ లో ఒక చిన్న ముగ్గు కూడా మమ్మీ వేసేసి పెట్టింది. ఈ లోపల ఇంకా ఫుడ్ కూడా వచ్చేసింది. ఈ ఫుడ్ అంతా మేడ మీద తీసుకుని వెళ్ళిపోయాము. మా మేడ మీద ఇంట్లో ఉన్న రెండు రూములు కూడా నీట్ గా రెడీ చేసుకుని పెట్టుకున్నాము. అక్కడికి వచ్చి స్వామి వాళ్ళందరూ భోజనం చేస్తారు.
అంతా కూడా ఫుల్ హడావిడి హడావిడికి నడుస్తుంది. రూమ్ అంతా కూడా రెడీ చేసేసాము. ఇప్పుడు స్వామి వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడే తింటారు. అక్కడ లాన్ రూమ్ లో పూజ అవుతుంది. అండ్ నేను ఇక్కడ భోజనం చేస్తారు. నాకు కూడా ఇవన్నీ ఫస్ట్ టైం జరుగుతున్నాయి. బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ అవుతుంది కాబట్టి మేబీ నాకు కాపీ రైట్ వస్తుందేమో నాకు తెలియదు. సో మీరు మాత్రం నార్మల్ గా వ్లాగ్ చూసేయండి, నేను బ్యాక్ ఎండ్ లో వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇప్పుడు ఇంకొంతసేపట్లో స్వామి వాళ్ళందరూ వచ్చేస్తారు. మేమైతే ఆల్మోస్ట్ రెడీ ఉన్నాము, అన్ని సెట్ చేసేసుకుని రెడీ ఉన్నాము.
సో వాళ్ళు వచ్చేసి ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేసేయడమే.
ఇంకా మధ్యాహ్నం టూ అయ్యేసరికి వన్ బై వన్ స్వాములందరూ వచ్చారు. మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు అట్లీస్ట్ ఒక్క స్వామి కాలైనా కడగాలి అని అనుకున్నాము. అలానే ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా స్వాములందరినీ రిసీవ్ చేసుకున్నాము. స్వాములందరూ వచ్చి ఫస్ట్ ఇంట్లో చిన్నగా పూజ చేసుకున్నారు. నేను ఇందాక మీకు చూపించాను కదా, మా మమ్మీ మేము ఎక్కడైతే పూజ చేసుకుంటామో అక్కడ చిన్న టేబుల్ వేసి పూజ కోసం రెడీ చేసిందని చెప్పి. సో వాళ్ళైతే వచ్చి ఫస్ట్ అక్కడే పూజ చేసుకున్నారనమాట. మధ్యాహ్నం భోజనంలో పెట్టుకున్న అన్ని ఐటమ్స్ ఇప్పుడు వాళ్ళ ఒక ప్లేట్లో స్వామికి పెట్టి పూజ చేసుకుంటున్నారు.
ఓం శ్రీ బ్రహ్మాండ నాయకనే ఓం అన్నదాన ప్రభువే ఓం అయ్యప్పనే ఓం ఆర్యాంగవయ్యవే ఓం అచ్చ
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. అయ్యప్ప అయ్యప్ప.
శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు భోజనం చేయడం స్టార్ట్ చేశారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వాళ్ళకి వడ్డిస్తున్నారు. మధ్యాహ్నం భోజనాన్ని భిక్ష అని అంటారంట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఉన్న అన్ని ఐటమ్స్ కూడా వాళ్ళు తినాలంట. కొంచెం తిన్నా కూడా పర్వాలేదు, కానీ కంపల్సరీగా ఏది వదలకుండా అన్నీ తినాలి. ఇవన్నీ నాకు కూడా తెలీదు, జస్ట్ చూసింది వినింది మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంతే.
శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే దాదా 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 రమేష్ స్వామి రమేష్ స్వామి పుష్పరాజ్ స్వామి పుష్పరాజ్ స్వామి కుమార్ స్వామి వరుణ్ స్వామి వరుణ్ స్వామి కుటుంబం. ఓం శ్రీ స్వామియే.
వాళ్ళు తిని వెళ్ళిన ఎంగిల్ ప్లేట్స్ మనం ఎత్తితే చాలా మంచిది అన్నారు. అందుకే ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తీసాము. అండ్ ఆల్సో మనం తినే ప్లేట్లలో వాళ్ళ ప్లేట్లని కలిపేయకూడదంట, వాళ్ళ ప్లేట్లు మనం తీసుకొని వెళ్ళి సపరేట్గా పెట్టుకోవాలి అని అన్నారు. ఇంకా స్వాములందరూ ఇంటికి వచ్చి భోజనం చేసుకొని వెళ్ళిన తర్వాత మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే భోజనం చేయడం స్టార్ట్ చేసాము. ఇలా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కలిసి కూర్చొని భోజనం చేసి ఎంత బాగుంటుందో కదా, కానీ ఇవేవి కూడా రోజు జరగవు.
సో ఎస్, మేమందరం అయితే రెడీ అయిపోయాము. మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా రెడీ అయిపోయాము. చూడండి వాళ్ళు ఫోటోలు పోజ్ ఇస్తున్నారు వెనక, అట్లా ఫోటోలు పోజ్ ఇస్తుంటే వాళ్ళ మమ్మీ క్లిక్ చేస్తుంది. సో ఇప్పుడైతే మేము స్వామి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా కొంచెం కొంచెం లాస్ట్ మినిట్ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే వాళ్ళు లోన చేసుకుంటున్నారు. మేము మంచిగా రెడీ అయ్యేసి ఫొటోస్ క్లిక్ చేయించుకుంటున్నాము. ఇక్కడ వీళ్ళు కూడా కూర్చొని అన్నారు. ఓడియమ్మ మా అత్త హాయ్ చెప్తుంది. సో స్వామి వాళ్ళు అందరూ వచ్చేసి ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేస్తాము.
ఇంకా ఆ రోజు ఈవినింగ్ పూజ కోసం అయితే నేను అలా రెడీ అయ్యాను. మా ఇంటిని పువ్వులతో డెకరేట్ చేసిన తర్వాత ఇంకొంచెం పువ్వులు మిగిలిపోయాయి. ఆ మిగిలిన పువ్వులతోటే మా మమ్మీ మా ఇంటి బయట ఒక చిన్న ముగ్గు వేసింది. స్వాములందరూ వచ్చిన తర్వాత ఇంక ఈవినింగ్ పూజ స్టార్ట్ చేశారు. నేను ఇలానే ఏ వాయిస్ ఓవర్ లేకుండా రా వీడియో పెడుతున్నాను, చూసేయండి.
కనకండ దేవమే ఓం కలియుగ వర్ధననే ఓం సర్వరోగ నివారణ మంత్రమూర్తియే ఓం మహిషీమర్దననే ఓం పూర్ణసరే ఓం శబరిగిరీశనే ఓం ఇరుముడి ప్రియనే ఓం అభిషేక ప్రియనే ఓం వేద పౌరుణనే ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
శరణమయ్యప్ప.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర ఏకదంతముపాస్మహే. ఓం వక్రతుండం మహాకాయం గౌరీబంధనాత్ మృత్యోర్ముక్షమామృతాత్. ఓం శ్రీ స్వామియే ఓం అఖిల భువనదీపం భక్త చిత్తాది శూన్యం సురగణమనదీపం తత్వమాస్యాది లక్ష్యం హరిహరం సుతమీశం తారక బ్రహ్మరూపం శబరిగిరి నివాసం భావమి భూతనాథం అంబారుద్రాణి భద్రకాళి భాగాల జ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణి త్రిపురాంతకి సురసుత శ్వేతీపి మనజ్వాల చాముండి కృష్ణ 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 హరే హరే బ్రహ్మదేవమణి పూజిత సిద్ధి మంత్రం వందే మహాభయారం రఘురామ మంత్రం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం లక్ష్మీనారాభ్యా నమః. ఓం ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం హరిం వాణి హిరణ్యగర్భాయ నమః. ఓం శచీపురందరాభ్యా నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః. ఓం సీతారామాభ్యా నమః. ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో అయం పారిపరికం సన్ముఖ స్వామి ధర్మపత్ని సమేతస్య నాగలవాదం శంకర స్వామి ధర్మపత్ని సమేతస్య పూజ ద్రవ్యాన్ని సంప్రోక్షయామి. ఓం శ్రీ స్వామియే సామకోశ ప్రియాయ నమః. ఓం సామకోశ ప్రియాయ నమః.
నమః, ప్రభవే నమః, పింగళాయ నమః, మృతికాధివే నమః, శ్రీవాహనాయ నమః, విష్ణు బ్రాహ్మణ్యాయ నమః, బ్రాహ్మణ ప్రియనాయ నమః, వేద విద్యాయ నమః, అక్షివ
రామ की धुन में मस्त मगन है, राम हनुमान के भक्ति का खजाना, राम हनुमान जी का भक्ति का खजाना, राम हनुमान जी का भक्ति का खजाना।
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు విల్లాలి వీరుడు.
మేము మా ఇంటి లాన్ రూమ్లో పూజ చేసుకున్నాము. అది నార్మల్గానే చిన్నగా ఉంటుంది. ఇంకా పీఠం అది కట్టి స్వాములందరూ వచ్చేసరికి ఇంకా అది వాళ్ళకే సరిపోయింది. ఇంకా చెప్పాలంటే అది వాళ్ళకి కూడా సరిపోలేదు. పాపం వాళ్ళందరూ కూడా కంజెస్టెడ్గానే కూర్చొని పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నారు. అందుకే ఇంకొచ్చిన వాళ్ళందరూ కూడా బయటనే కూర్చున్నారు. పాపం వాళ్ళకి కూడా లాన్ కూర్చొని పూజ చూసే ఛాన్స్ దొరకలేదు. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్యారలల్ గా లాన్ బయట రెండు మేనేజ్ చేసుకుంటున్నారు.
ఏ చిక్కనున్నాడు అయ్యప్ప, ఏ దిక్కునున్నాడు అయ్యప్ప, చుక్కలు అయ్యప్ప, చుక్కలంటి చుక్కల్లో, చుక్కలంటి చుక్కల్లో, చుక్కలంటి చుక్కల్లో, చుక్కలంటి చుక్కల్లో, ఏ చుక్కలున్నాడు అయ్యప్ప, ఏ దిక్కునున్నాడు అయ్యప్ప, అయ్యప్ప, ఏ దిక్కునున్నాడు. స్వామి ఏమన్నాడు అయ్యప్ప స్వామి ఏమన్నాడు?
పూజ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. కానీ వన్స్ ఆ కర్పూరాలు వెలిగించే టైంలో మాత్రం ఇంకా ఇల్లు కాలిపోతుంది అన్న ఫీల్ వచ్చేసింది. ఇంకా అందరం కలిసి బయటకు వచ్చేసాము. కానీ స్వామిల్లో నుంచి మాత్రం ఎవ్వరూ బయటికి రాకుండా అలానే అక్కడే నించొని పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నారు. పాపం స్వాములందరూ అలానే అక్కడ నించొని ఎలా పూజ చేసుకోగలిగారో నాకైతే తెలీదు. మళ్ళీ చాలా సేపటికి మా ఇల్లు నార్మల్ అయ్యింది. ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా వన్ బై వన్ లాన్కి వచ్చి దర్శనం చేసుకున్నారు. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, పీట మాత్రం అంకల్ చాలా బాగా కట్టారు. రెండు రోజులు అతని కష్టానికి ఇంత మంచి అవుట్పుట్ వచ్చింది. ప్రతి సంవత్సరం పీఠం దగ్గర కూడా ఈ అంకలే కడతారు. ఇంకా స్వాములందరూ భోజనం చేసేసుకున్న తర్వాత మా ఇంట్లో మేమున్న గర్ల్స్ అందరం కలిసి స్వాములందరికీ ఫలదానాలు ఇచ్చేస్తున్నాము. ఆ తర్వాత ఇంక ఇప్పుడు బయట కూడా భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా బయట కూర్చొని టిఫిన్లు చేస్తున్నారు. మేము పూజ ఫస్ట్ టైం మా ఇంట్లో చేసుకున్నందుకు చాలా బాగా జరిగింది. ఇంకా చెప్పాలంటే మేము అనుకున్న దానికన్నా మించి జరిగింది.
ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది, చాలా బాగా అయింది. ఇల్లు అయితే చాలా చిన్నది అయిపోయింది. యాజ్ ఎక్స్పెక్టెడ్ మేము ఎక్స్పెక్ట్ చేసాము రూమ్ చాలా చిన్నది అయిపోతుంది అని చెప్పేసి, because స్వామిలే అరౌండ్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇంత చిన్న రూమ్లో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఎలా పడతారు చెప్పండి. బట్ ఎనీవేస్ పూజ మాత్రం చాలా బాగా అయింది. ఇప్పుడు టైం లెవెన్ ఫార్టీ అవుతుంది. ఇంకా నేను, మమ్మీ, మా డాడీ మేము ముగ్గురు ఎవరు తినలేదు. మిగతా వాళ్ళందరూ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు వాళ్ళ డిన్నర్. ఇప్పుడైతే వెళ్ళేసి చేంజ్ అది చేసేసుకున్న తర్వాత మేము కూడా డిన్నర్ చేసేస్తాము. ఫుల్ గోల గోల నడుస్తుంది, సామాన్లన్నీ ఎక్కడెక్కడ అన్నాయి అంటే సర్దేస్తామని చెప్పేసి ఫుల్ అక్కడ మళ్ళీ హడావిడి స్టార్ట్ అయిపోయింది అనమాట. పూజ అవ్వక ముందు కూడా హడావిడి ఉంటుంది, ఆఫ్టర్ పూజ కూడా అంతే హడావిడి ఉంటుంది. సో ఇప్పుడైతే మా పేరెంట్స్ అంతా కూడా అవన్నీ చూసుకుంటున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాటిల్లో బిజీ ఉన్నారు. నేనైతే ఫస్ట్ ఏం చేసేసి డిన్నర్ చేస్తాను because ఆకలి వేస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతే. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ నచ్చితే please do like, share and subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అట్లా టేక్ కేర్, బాయ్.